హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది Feeding Kurthis గురించి అసలు ఫుల్గా వెతికేస్తుంటారు, ఎక్కడ దొరకవు. నేను ఎక్కడ తీసుకున్నాను అదనేది ఈ వీడియోలో చెప్తాను. నా దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఇది కొన్ని అయితే ప్రెగ్నెన్సీ నుండి వాడుతున్నాను, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇవన్నీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తీసుకున్నాను. వీటి డీటెయిల్స్ కావాలంటే నన్ను కామెంట్స్లో అడగొచ్చు, నేను ఎక్కడ తీసుకున్నాను అనేది అయితే చెప్తాను క్లియర్గా. సో ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చాలా ఫేవరెట్. కొన్ని అసలు ఎన్నిసార్లు వేసానో కూడా నాకు అసలు గుర్తుకు లేదు. చాలా అంటే చాలా కంఫర్ట్. అండ్ నేను అన్ని ఇలా ఫ్రాక్ టైప్ తీసుకోవడానికే ప్రిఫర్ చేస్తాను. దీనికి ఇలా నాట్ కూడా ఉంది. నేను ఎప్పుడైనా సరే ఫీడింగ్కి చాలా కంఫర్ట్ ఉండేలా తీసుకుంటాను, ఎందుకంటే ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఇది మెయిన్గా క్లాత్ చూసారా చాలా ఫ్రీగా ఉంటుంది అండ్ కొంచెం సాఫ్ట్గా మనకి పార్టీ వేర్ కూడా బెస్ట్ ఆప్షన్. ఇది కలర్ఫుల్గా ఉంటుంది చూసారు కదా. కింద మనం వైట్ లెగిన్ అలా ప్రిఫర్ చేయొచ్చు, లేకపోతే ఫ్రాక్ టైప్లో జస్ట్ అలా వదిలేసినా పర్లేదు. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే, ఎక్కువ వరకు ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ ఇంకా విత్ దీనికి ఒక స్ట్రైట్ ప్యాంట్ టైప్లో తీసుకున్నాను, కాటన్ ఇది. అండ్ ఇది వచ్చేసి సెకండ్ది, కంప్లీట్గా కాటన్. అండ్ మనకి టాప్ అండ్ బాటమ్ సెట్ వస్తుంది, ప్యాంట్ స్ట్రైట్ మోడల్లో వస్తుంది. అండ్ పాకెట్స్ కూడా ఉంటాయి దీనికి టూ సైడ్స్లో, జిప్స్ కూడా. అండ్ కంప్లీట్ కాటన్ కాబట్టి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది కూడా అరౌండ్ 750 అలా పడింది నాకు విత్ షిప్పింగ్. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క పేజ్లో తీసుకున్నాను, సో అందుకే నేను డీటెయిల్స్ చెప్పలేకపోతున్నాను. ఒక 100 టైమ్స్ వేసిన అంత కంఫర్టబుల్. ఇది కూడా సేమ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే మనకి ఇలా నాట్స్ కూడా వస్తాయి, చాలా కంఫర్టబుల్ ఉంటాయి ఇవన్నీ. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ 3 చూపిస్తున్నాను. ఈ వీడియోకి వచ్చిన రెస్పాన్స్ దాన్ని బట్టి మిగతావి కూడా ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటేనే చూపిస్తాను. సో ఇది నేను ఆల్మోస్ట్ బాబు పుట్టిన అప్పటి నుంచి ఇప్పటివరకు వేస్తున్నాను. మనం ప్రెగ్నెన్సీలో కూడా ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా, లైక్ ఫ్రాక్ మోడల్లో, ఎందుకంటే ఎక్కువ ప్యాంట్స్ అవన్నీ టైట్గా ఉన్నవి అసలు మనకి చాలా కంఫర్టబుల్గా ఉండవు. సో అందుకే నేను ఇది ఆల్మోస్ట్ మా బాబు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు 2 years almost. So చాలా కంఫర్ట్. వన్స్ జిప్స్ ఉన్నా సరే మనం తర్వాత యూజ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఉన్నట్టు ఎక్కడా మనకు కనిపించదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ దీనికి తీసేసుకుంటే ఇలా జిప్స్ ఉంటాయి కదా, అసలు విజిబులే ఉండవు మనకి, ఇవి చాలా కనబడదు. మనం బాగా అబ్జర్వ్ చేస్తాను, ఇక్కడ చిన్న కనిపిస్తుంది. ఇలా ఈ జిప్స్ ఎప్పుడైనా స్టాండర్డ్ ఉండేవి తీసుకుంటేనే మనకి చాలా యూస్ఫుల్, లేకపోతే జిప్ ఖరాబ్ అయిందంటే ఇంకా వేస్ట్. అండ్ ఇలా విజిబుల్గా లేకపోతేనే మనం తర్వాత యూస్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను కొన్ని ఇయర్స్ వాడాను, అయినా చూసారు కదా. ఇలా కాటన్ ఈ సమ్మర్కి చాలా మంచిది. 3 డ్రెస్సెస్ మాత్రమే చూపించాను. ఒకవేళ మీకు ఇది ఇంట్రెస్ట్ ఉంది, వీటి గురించి ఇంకా కలెక్షన్ చూడాలనుకుంటే మాత్రం నాకు కామెంట్స్లో చెప్పేసేయండి, నేను వీడియో పెట్టేస్తాను విత్ ఎక్కడ తీసుకున్నాను అనేది కూడా క్లియర్గా చెప్పేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much for watching. Bye bye.